ఆల్రెడీ ఆన్లైన్లో సబ్మిట్ చేసిన SSC nominal రోల్కు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఆల్రెడీ సబ్మిట్ చేసిన నామినల్ రోల్ను ఏ విధంగా అప్డేట్ చేయాలి, ఏమేమి వివరాలు అప్డేట్ అవుతున్నాయని ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి, bse.ap.gov.in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి online application of SSC public exams 2025 అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క SSC code ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ అనేది మనం ఏ పాస్వర్డ్ సెట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ సేమ్ యాజ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన ఆ నామినల్ రోల్స్ అప్లికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ ఎడిట్ అని చెప్పేసి దీని కింద ప్రతి విద్యార్థికి ఎదురుగా ఎడిట్ అని చెప్పి ఇక్కడ ఈ ఎడిట్ ఆప్షన్ని ఇప్పుడు ఎనేబుల్ చేశారు. ఇదివరకు లేదు. ఇది డిసెంబర్ 19వ తారీఖు నుంచి డిసెంబర్ 23వ తారీఖు వరకు మాత్రమే ఈ ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ 23వ తారీఖు లోపు మనం ఈ ఎడిట్ ఆప్షన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి వివరాలు ఎడిట్ అవుతున్నాయి అనేది చూద్దాం. ముందుగా మనం ఏ విద్యార్థి యొక్క వివరాలు అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఆ విద్యార్థికి ఎదురుగా ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థి యొక్క పేరు ఎడిట్ అవుతుంది, ఫాదర్ నేమ్ ఎడిట్ అవుతుంది, మదర్ నేమ్ ఎడిట్ అవుతుంది, జెండర్ మార్చుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ CWS అన్న ఏమైనా ఎస్ను మార్చాలనుకున్నా కూడా మార్చుకోవచ్చు. నెక్స్ట్ రిలీజన్ కూడా ఇక్కడ ఎడిట్ అవుతుంది. నెక్స్ట్ క్యాస్ట్ని కూడా ఇక్కడ ఎడిట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీడియం కూడా ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. మీడియం కూడా ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ లాంగ్వేజెస్ అండ్ సబ్జెక్ట్స్ని కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ విద్యార్థి యొక్క మోల్స్ని ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ నెంబర్ కానీ, పెన్ ఐడి కానీ, లేదంటే కాంటాక్ట్ నెంబర్ కానీ వీటిని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫైనల్గా విద్యార్థికి సంబంధించి ఫోటో కానీ సిగ్నేచర్ కానీ వీటన్నిటిని కూడా మనం 100% ఎడిట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకు కావాల్సిన వివరాలు ఎడిట్ చేసుకున్న తర్వాత మనం కంపల్సరీగా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం మార్చిన వివరాలు అనేవి అప్డేట్ అవ్వడం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా SSC nominal రోల్లో ఆల్రెడీ సబ్మిట్ చేసిన ఈ అప్లికేషన్స్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చారు. కాబట్టి డిసెంబర్ 23వ తారీఖు లోపు విద్యార్థులకు సంబంధించి ఏమైనా తప్పులుంటే ఈ విధంగా మనం సెర్చ్ చేసుకోవచ్చు.